అందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈ రోజు షార్ట్ వీడియోలో అయితే ఈ మిరప పంటలో ఇప్పుడు చాలామంది రైతులు మనల్ని అడుగుతున్న ప్రధాన సమస్య ఏంటంటే ఈ కొమ్మెండు తెగులు సమస్య, పండాకు తెగులు సమస్య అనేది ఎక్కువగా ఉందని అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి షార్ట్ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. డోసు అలాగే ఏ ఎలాంటి టెక్నికల్స్ వాడుకోవాలనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ షార్ట్ వీడియోలో అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరైతే షార్ట్ వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అయితే చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఈ మిరప పంటలో కొమ్మెండు తెగులు సమస్య అనేది చాలా ఎక్కువ అవుతుందండి ఇప్పుడైతే. సో దీనికి ప్రధాన కారణం అంటే వాతావరణ ఒడిదుడుకుల వల్ల అండి, వాతావరణ మార్పుల వల్ల. సో ఇంతకుముందు వర్షాలు అనేది ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు మనకు సడన్గా ఎండలు ఎక్కువగా కాయడం వల్ల, ఈ మంచు కురవడం వల్ల కొమ్మెండు తెగులు సమస్యలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో కొమ్మెండు తెగులు వల్ల మనకు కొమ్మలు అనేది పైనుంచి కిందకి ఎండుకుంటూ వస్తుంటాయి. దీనికి తక్కువ ధరలో ఒక బెస్ట్ మందు ఏంటంటే మనకు ఈ టాటా కంపెనీకి చెందిన తాకత్ అండి. సో ఈ తాకత్ అనేది మనకు ఇందులో టెక్నికల్ చూసుకున్నట్లయితే కెప్టెన్ ప్లస్ ఎక్సాకోనజోల్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఈ కెప్టెన్ ఎక్సాకోనజోల్ అనేది మనకు మిరప పంటలో వచ్చు కొమ్మెండు తెగులు సమస్య, పండాకు తెగులు సమస్యకైతే సమర్థవంతంగా అయితే పనిచేస్తాయి. సో వీటిని అయితే మనము ఒక త్రీ ఫిఫ్టీ ఎంఎల్ మూడు వందల యాభై గ్రాముల డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ తాకత్ అనేది మనకు స్టార్టింగ్ స్టేజ్లో వాడుకుంటే మనకు ప్యూర్లీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. అలాగే దీని కాంబినేషన్లో ఖచ్చితంగా ప్లాంటోమైసిన్ అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది కాకపోతే నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు అదమ్మ కంపెనీకి చెందిన షమీర్ అండి. సో షమీర్లో కూడా మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఇందులో వచ్చి మనకు కెప్టెన్ ప్లస్ టెబికోనజోల్ అనే రెండు రకాల కెమికల్స్ అయితే ఉంటాయి. సో దీన్నైనా కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దీన్ని ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా స్ప్రేయింగ్ చేసుకోండి, మనకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మిరప పంటలో కొమ్మెండు తెగులు సమస్య, పండాకు తెగులు సమస్య, కాయకుళ్ళు, కాయమచ్చ అన్ని రకాల తెగులు సమస్యలకైతే ఇది కూడా మనకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో దీన్నైనా కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఇది కాకపోతే మనకు బయర్ వాళ్ళది నాటివోన్ దొరుకుతుంది. సో నాటివోన్ అయినా కూడా మనము స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఇందులో టెబికోనజోల్, ట్రిఫ్లాక్సిస్ట్రోబిన్ అనే టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో దీన్ని అయితే కూడా మీరు వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ నాటివోన్ అయితే ఒక నూట ఇరవై గ్రాముల నుంచి నూట ముప్పై గ్రాముల వరకు ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ మూడిట్లో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ ఉధృత ఎక్కువగా ఉంటే షమీర్ కానీ నాటివో కానీ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. తక్కువ ఉధృత ఉన్నప్పుడు ఈ తాకత్ అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది ప్రధానంగా వీటి మూడిట్లో మీరు ఏది ఎంచుకున్నా కూడా ఖచ్చితంగా వీటి కాంబినేషన్లో ఏరీస్ కంపెనీకి చెందిన ప్లాంటోమైసిన్ అయితే ఖచ్చితంగా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఒక ఎకరానికి వంద గ్రాముల డోస్ ప్రకారంగా ప్లాంటోమైసిన్ అయితే తీసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you for watching.